సింపుల్ ప్రెజెంటెన్స్ క్వశ్చన్ ఆర్ట్ ఆఫ్ క్వశ్చనింగ్ వాట్ ఇస్ యువర్ నేమ్ ఓ నేను తెలుగులో చెప్పినా కొద్దీ నువ్వు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పు ఓకే సింపుల్ ప్రెజెంటెన్స్లో చెప్పాలి రైట్ నేను అరటి పండ్లు తింటాను నువ్వు అరటి పండ్లు తింటావా నువ్వు క్రికెట్ ఆడతావా నువ్వు డాన్స్ చేస్తావా డూ యు డాన్స్ డూ యు డాన్స్ ను ఎక్కడి ను ఎక్కడి పోతావ్ వేర్ ఆర్ యు గో నువ్వు ఎందుకు పోతావు నువ్వు ఎందుకు తింటావు ఏం తింటావు నువ్వు ఏం ఆడతావు ఎందుకు ఏడుస్తావు ఎలా వస్తావు ఎందుకు వాళ్ళు ఆడతారా వాళ్ళు ఎందుకు ఆడతారు వాళ్ళు ఎక్కడ ఆడతారు వాళ్ళు ఎప్పుడు ఆడతారు ఉదయ్ వస్తాడా ఉదయ్ ఎప్పుడు వస్తాడు మానస అరటిపండు తింటదా? మానస ఈ బనానా అరటిపండు ఎందుకు తింటది? నువ్వు ఇంగ్లీష్ మాట్లాడతావా? నువ్వు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడతావు నువ్వు ఇంగ్లీష్ ఎలా మాట్లాడతావు నువ్వు ఐరాద్పోతావా? పోతావా నువ్వు హైదరాబాద్ ఎందుకు పోతావు నువ్వు బడికి ఎందుకు వస్తావు నువ్వు బడికి ఎప్పుడు పోతావు నువ్వు బడి ఏం చేస్తావు కోడి బిగుడు పెడతా కోడి గుడ్ పెడతా ఎగ్స్ కోడి గుడ్డు ఎందుకు పెడుతుంది బై ఎగ్స్ ఓకే నువ్వు ఎందుకు ఆడతావ్ నువ్వు ఎందుకు నవ్వుతావు నేను పోను ఆమె పోదు మానస తినదు మానస శృతి బడికి రాదు

Okay, good, very good, superb, claps.